సభాధ్యక్షులు రాజాసాహెబ్ గారికి, అలాగే సోదరులు పెద్దలు రాష్ట్ర కార్యదర్శి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ అన్న గారికి, అలాగే సిపిఎం ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న రామచంద్రయ్య అన్న గారి క్యాండిడేట్ పత్తికొండ క్యాండిడేట్ రామచంద్రయ్య అన్న గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి వచ్చిన సిపిఐ, సిపిఎం అండ్ మాది ఇండియా కూటమి కాంగ్రెస్ వారికి వచ్చినందరికీ నా ధన్యవాదాలు. నేను పత్తికొండ నాకు పాతదే, మా తమ్ముడు పుట్టినది కూడా పత్తికొండలోనే, మా అన్న పెళ్లి చేసుకునేది పత్తికొండలోనే, మా దగ్గర గ్రామం, మా తమ్ముడు చేసుకునేది కూడా ఓసూరు నరసింహ యాదవ్ పెళ్లి చేసుకునేది కూడా ఇక్కడ సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి. ఇండియా కూటమి అనేది సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ అండ్ మిగతా పార్టీలన్నీ కలిసి పెట్టినాయి. మేము కూడా సిపిఎం పార్టీలో, సిపిఐ మా కర్నూలులో పోటీ చేయలేదు కాబట్టి సిపిఎం చేసినప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను కాంగ్రెస్లో ఉన్నా అని ప్రభాకర్ రెడ్డి అన్న గారికి తెలుసు. గఫూర్ గారు ఒక కొండను ఢీకొన్నాడు జయకృష్ణమూర్తి గారిని. అప్పుడు పదమూడు వేల ఓట్లతో మేము సపోర్ట్ చూపించి మేము అంతా కలిసి కూర్చొని చేసి పదమూడు వేలతో ఓడికొట్టగొట్టాము. అలాగే రెండోసారి రెండు వేల నాలుగులో పోటీ చేసినప్పుడు ఆయన పట్టలేని విధంగా డబ్బు చల్ల రోడ్డు మీద పనిచేసిన టీజీ వెంకటేశ్వరని ఓడగొట్టినారు. ఇద్దరు కొండల్లో ఓడగొట్టిన ఘనత ఒక గఫూర్ గారికి వచ్చింది, సిపిఎం పార్టీకి వచ్చింది. అలాగే ఈసారి కూడా రామచంద్ర అన్న గారు కూడా పత్తికొండలో రెండు గట్లే ఉన్నాయి. అది ఆవులు గఫూర్ గారు కొడితే దూడ పిల్లను రామచంద్రయ్య గారు చేస్తారని చెప్పేసి నా నేను ఆశిస్తున్నాను. మేము ఎప్పటికీ కుల మతాలకు అతీతంగా ఉండేవాళ్ళము, పేదవారము. కింద నుంచి పోలీసు మా నాన్నగారు కానీ మా అన్నగారు కానీ ఇక్కడ పత్తికొండలో, మధ్యగరలో, జొన్నగిరిలో ఉద్యోగం చేశారు. ఇదంతా గ్రామాలన్నీ తెలుసు. ఈసారి బీసీకి ఒక యాభై కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడము చాలా ఆనందకరంగా ఉంది. దానికి తోడు ఇండియా కూటమిలో ఈ పార్టీలన్నీ కలవడము నాకు ఇంకా బలం ఇచ్చిందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ పత్తికొండ ఆలూరుకు తాగునీరు సాగునీరు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వేదవతి ఎత్తుపుట్టడానికి టెండర్లేసి ఆలూరు దగ్గర డ్యామ్ కట్టాలని చెప్పి చూసి దాన్ని ఎప్పుడో చేసి పదేళ్ళైనా కానీ ఇంతవరకు స్టార్ట్ చేయలేదు. మన ఆలూరు వాళ్ళు పత్తికొండ వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు. ఒకవేళ నాకు నన్ను ఓటేసి గెలిపిస్తే మీకు అన్ని విధాలుగా వేదవతిని తొందరలో పూర్తి చేయించడానికి నేను, రామచంద్రయ్య గారు, మిగతా పెద్దల తోడుతో దాన్ని ముగిస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అలాగే మనము అందరము కింద నుంచి వచ్చిన వాళ్ళము, ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళం కాదు. మనదంతా బలము ఒక కండ బలము, ఒక మనిషి బలమే కానీ డబ్బు బలం ఉన్న వాళ్ళం కాదు మనము. దానికోసము దయచేసి మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, అందరూ ప్రతిరోజు కష్టపడి మన సద్ది మనము కట్టుకొని అయినా కానీ పోయి ఊరూరా ఎమ్మెల్యే అభ్యర్థి రామచంద్రరావు గారికి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి రాంపుల్ల యాదవ్ గారికి ఓటు వేయాలని విన్నవించుకుంటూ అందరికీ చెప్పుకుంటూ చేయాలని చెప్పేసి నా చేతనైనంత వరకు నేను రామచంద్రరావు గారు కానీ మీకు కానీ హామీ నా చేతనైనంత వరకు మీకు పత్తికొండకు అన్ని విధాలా ఆదుకుంటానని చెప్పేసి నేను మీకు వాగ్దానం చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు రామచంద్రరావు గారికి గెలిపిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే రామచంద్రరావు గారు రెండు సార్లు మూడు సార్లు నిలబడి ఓడిపోయినాడు. దానికోసమన్నా సానుభూతితోనే మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి నా విన్నపము. ఇంతమంది పెద్దలు మీకు రామకృష్ణ గారు ఉన్నారు, మీ పార్టీలో ఇంత పెద్దలు ఉన్నారు, ఇంత సీనియర్స్ ఉన్నారు, రామచంద్రరావు గారు చాలా సీనియర్. కానీ ఎందుకు మీరు చేయలేకపోతున్నారో మాకు అర్థం కావడం లేదు. కానీ కర్నూలు అదే కర్నూలు అయితే సిపిఎంలో రెండు సార్లు గెలుపుగానే గెలిపించుకున్నాం. మేము వేరే పార్టీలో ఉన్నా కానీ గెలిపించాము. అదేవిధంగా మీరు ఎందుకు మీ పార్టీలో మీ వాళ్ళని గెలిపించుకోలేకపోతున్నారో అర్థం కావడం లేదు. అలాగే కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నాను, మన వాళ్ళు ఖచ్చితంగా సిపిఐ పార్టీకి సపోర్ట్ చేసి అందరికీ చెప్పి ఓటు వేయాలని చెప్తున్నాను. లేదంటే గిన కాంగ్రెస్ వారికి కూడా రేపొద్దున యాక్షన్ తీసుకోబడుతుందని చెప్పేసి నేను విన్నపిస్తున్నాను. నేను ఎలాంటి విధంగా ఎవరికి నేను భయపడేవాడిని కాదు, ఏ పార్టీకి భయపడేవాడిని కాదు, ఏ వ్యక్తికి భయపడేవాళ్ళు కాదు నా కుటుంబము. మీరు ఎంత మీ సిపిఐ వాళ్ళు సిపిఎం వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారో నేను కూడా మా కుటుంబం అంతే ధైర్యంగా ఉండే వాళ్ళము. దానికి మాత్రం నేను కాబట్టి ఉండదు. దయచేసి మా ఇద్దరిని రాంపుల్లయ్య అండ్ రామచంద్రయ్య ఇద్దరు తులారాసే, ఇద్దరు ఒకే పేర్లు ఉన్నాయి కాబట్టి ఇద్దరిని గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మీ ఆశీస్సులు కావాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఎవరేం కాదు, అంతా ఒకటే మాకు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కానీ రెడ్డి కానీ ఇంకోటి కానీ అంతా ఒకరికి అంతా ఆల్ ఇండియా కూటమి అని చెప్తున్నా కదన్నా, ఇండియా కూటమి అని చెప్తున్నా, అన్ని పార్టీలు వచ్చేస్తాయి దాంట్లోకి. మళ్ళీ సపరేట్ సిపిఐ సిపిఎం అనేది ఏమీ లేదు. ఒకవేళ అధిష్టానము సిపిఎంకు కర్నూలు ఇచ్చిందంటే కర్నూలులో ఖచ్చితంగా సిపిఎం గెలిచేదానికి నా సహాయశక్తులుగా నేను ఓడిపోయినా కానీ సిపిఎం గెలిచేటట్ల రామచంద్ర గెలిచేటట్ల మీకు చేస్తానని చెప్పేసి నేను ఇంటింటికి తిరుగా ఇంటింటికి తిరుగుతాను నేను కూడా. ఒకవేళ నేను రాని కూడా పార్లమెంట్ అంతా చూసుకునే తప్పదు కదా, మా తమ్ముడు మాత్రం తగ్గు పట్టుకున్న అల్లుడు కాబట్టి ఇక్కడే ఉండి ఇక్కడే మీకు అందరికీ చూసుకుంటూ మీకేం కావాలో అన్ని సదుపాయాలు చూసుకుంటూ అన్ని విధాలా మీకు చేస్తాడని చెప్పేసి నేను హామీ ఇస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు. All India.